ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవాన్ని పురస్కరించుకొని హైదరాబాద్కు చెందిన ప్రముఖ మానసిక ఆరోగ్య సంస్థ మనోజాగృతి అరుదైన ప్రపంచ రికార్డును నెలకొల్పి చరిత్ర సృష్టించింది. వరల్డ్ రికార్డ్స్ యూనియన్ ఆధ్వర్యంలో కొండాపూర్లోని యూనిసెంట్ ఇంటర్నేషనల్ స్కూల్లో నిర్వహించిన అతిపెద్ద సామూహిక సైకలాజికల్ ఫస్ట్ ఎయిడ్ సెషన్ విజయవంతం కావడంతో ఈ ప్రతిష్టాత్మక రికార్డును సాధించింది. మనోజాగృతి సంస్థ పదమూడవ వ్యవస్థాపక దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించగా, ఈ కార్యక్రమానికి అఫీషియల్ రికార్డ్ ఆఫీసర్ షరీఫా హనీఫ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మనోజాగృతి ప్రతినిధులకు వరల్డ్ రికార్డు ధృవపత్రాన్ని హరీఫా హనీఫ్ అందజేశారు. సమాజంలో మానసిక ఆరోగ్యంపై ఉన్న కళంకాన్ని దూరం చేయడమే తమ లక్ష్యమని ఈ సందర్భంగా మనోజాగృతి సంస్థ స్పష్టం చేసింది.
యూనిసెంట్ ఇంటర్నేషనల్ స్కూల్లో ఉన్న నూట ఒక మంది విద్యార్థులను మనము సెలెక్ట్ చేసుకొని, అంటే కొన్ని ఆ, వాళ్ళలో లక్షణాలు చూడడము, బాగా మాట్లాడగలగడము, ఆ, ఒక ఆదరణ చూపించగలిగే పిల్లల్ని సెలెక్ట్ చేసుకుని ప్రిన్సిపల్ మేడం సహాయంతో వాళ్ళకి ఒక ఐదు రోజులుగా ఇంటెన్సివ్ రికార్డ్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అసలు వీళ్ళకేంటి ఉపయోగం? ముఖ్యంగా ఇప్పుడు చూస్తే ఎనీ క్రైసిస్ సిచ్యువేషన్, ఇంట్లో ఏమైనా జరగచ్చు, పరీక్ష అంటే భయం ఉండొచ్చు, పక్క పిల్లవాడు బుల్లింగ్ చేయొచ్చు, ఏ సమయంలో అయినా కూడా వెంటనే ఒక వైద్య సహాయం అంటాము. అంటే దెబ్బ తగిలితే ఎలాగైతే వైద్యం తీసుకుంటామో మానసిక వైద్యం అనేది అంత ముఖ్యము. మరి దానికి సంబంధించిన ఈ శిక్షణ ఇచ్చడం వల్ల అంటే సిస్టమ్ని మనము స్ట్రెంగ్తన్ చేసామన్నమాట. క్లాస్లోనే ఒక కౌన్సిలర్ అవైలబిలిటీ ఉంటుంది, వాళ్ళు వాళ్ళకు సహాయం చేసుకుంటారు, పక్కన ఉన్న స్టూడెంట్ కూడా సహాయం చేస్తారు.
Today, I'm very, very happy to be here to adjudicate such a historical moment is happening today in uh, Unison School. So it's a very initiative work. Uh, Today they are going to achieve a world record, and this is the first step. And again and again, they have to get enter in all the world records. Um, I congratulate to all the teams.